నేను పార్టీ మారను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మారేది లేదని అనేక సార్లు ఖండించాను. ఈ రోజు కూడా ఖండిస్తున్నాను. మరి రోజు వచ్చి మైకులు పెట్టి చెప్పాలంటే నాకు కూడా సాధ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు.
నెల్లూరు రూరల్ నుంచే పోటీలో ఉంటారా, ఎంపీగా కూడా పోటీ చేస్తారన్న వార్తలు వస్తున్నాయి.
అది ముఖ్యమంత్రి గారి ఇష్టం.
చెప్పండి సార్. అది ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యే?
ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో తెలియదు. పోయి ఈరోజు రేపు కనుక్కొని అది కూడా క్లారిటీ ఇచ్చేస్తాం.
అంటే విపిఆర్ వాళ్ళు, విపిఆర్ మాగుంట కలిశారు, ముగ్గురు కలిసి కలిశారంటున్నారు
నేను కలిసిన మాట వాస్తవం.
సార్.
కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను. నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది.
ఎవరు సార్? ఎవరు అని సార్? ఎవరు అని?
ఆయన్నే విపిఆర్ని.
అది చెప్పండి సార్ కొంచెం.
అదే విపిఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా ఆయన కూడా ఒక 2-3 రోజుల్లో మళ్ళీ మనసు మార్చుకుంటే మార్చుకోవచ్చు కూడా, చెప్పలేదు.